అయితే నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, రీయూజ్డ్ కంటెంట్ పడిపోయి చాలా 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 బాధపడుతున్నాను. అయితే ఈ రీయూజ్డ్ కంటెంట్ పడడం వల్ల ఏం వీడియోలు చేయాలో అర్థం కావట్లా, ఏ వీడియోలు చేస్తే ఏ ప్రాబ్లం వస్తుందో తెలియట్లేదు. కానీ కంపల్సరీగా వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు మనకి లైవ్ ప్రోగ్రామ్స్ చేయడం వల్ల వాచ్ అవర్ అనేది పెరిగిద్ది అంటున్నారు. సో అందువల్ల నేను వాచ్ అవర్ పెరగడం కోసం ఈ లైవ్ వీడియో చేస్తున్నాను. వచ్చేసరికి మనకి రోజుకు ఒక టాపిక్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదో ఒకటి ఫోన్స్ గురించి, ఫోన్ హ్యాకింగ్ అంటే మన ఫోన్ పోతే ఎలాగా, నెక్స్ట్ అలాగే మన ఫోన్ పోయినప్పుడు వాటిని ఎలా ట్రాక్ చేయాలి, నెక్స్ట్ ఒక టాపిక్ వచ్చేసరికి అలాగే ఏదో ఒకటి టాపిక్ చూద్దాం. అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినప్పుడు అవి రాకుండా ఎలా చేయాలి. ఇప్పుడు మీకు అడ్వర్టైజ్మెంట్స్ వస్తా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఫోన్ చూస్తూ ఉంటాం, ఏదో ఒకటి చూస్తూ ఉంటాం. సో ఆ ఫోన్ చూసినప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి. అడ్వర్టైజ్మెంట్స్ మీకు రాకుండా నేనైతే ఒక వీడియో షార్ట్స్ రూపంలో తీసి పెట్టాను, అదొకసారి చూడండి. నెక్స్ట్ మీ ఫోన్ పోయినా కూడా ఎలా కనిపెట్టాలి ఏంటి అనేది నేను పెట్టాను. కాకపోతే ఫ్రెండ్స్, కానీ సారీ మీరు ఏమనుకోవద్దు, ఆ వీడియో నేను ఆల్రెడీ చెక్ చేశాను, నాకైతే వర్క్ అవ్వలేదు. ఇదే చెప్దాం అనుకుంటున్నాను. అసలు మెయిన్ అది చెప్దాం అనుకుని నేను లైవ్లోకి వచ్చాను. ఆ షార్ట్స్ నేను చూసి పెడదాం అనుకుని పెట్టాను, కానీ అసలు చెక్ చేద్దామని చెప్పి ఒక నంబరు, నాకు కావాల్సిన నంబర్ గురించి తెలుసుకుందాం, అసలు ఏంటి what is what, what is what తెలుసుకుందాం అని చెప్పి క్లిక్ చేస్తే ఆ సైట్లోకి వెళ్ళి అలా చేస్తే అది చూపిలేదు నాకు. నెక్స్ట్ నా నెంబర్ అసలు నేను ఎక్కడ ఉన్నాను ఏంటి, అసలు నా నెంబర్ అయినా కరెక్ట్గా చూపించిద్దామని అని చెప్పి చెక్ చేస్తే నా నెంబర్ ఎక్కడో చూపిస్తుంది, నేను వైజాగ్లో అంటే అది ఎక్కడో హైదరాబాద్లో చూపిస్తుంది. సో అందువలన ఆ షార్ట్ కూడా ఏమనుకోవద్దు, ఆ షార్ట్ తీసానులే కానీ సారీ ఏమనుకోవద్దు, అదంతా నిజం జెన్యున్గా అయితే లేదు. అదొకటి. అడ్వర్టైజ్మెంట్స్ గురించి అయితే చేశాను, అది నేను చెక్ చేయలేదు, కానీ ఒకసారి మీకు చెక్ చేసి చెప్తాను, అదొకటి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏంటంటే రోజుకు ఒక కంటెంట్ తీసుకొని వచ్చి మీకు చెప్పాలి అని చేస్తున్నాను కదా, కాకపోతే ఈరోజు అయితే కంటెంట్ దొరకవు నాకు, ఇదే కంటెంట్ మీతో మాట్లాడాలా. ఎవరైనా లైవ్లోకి వస్తే నేను మాట్లాడతా, లైవ్లోకి రాకపోయినా మాట్లాడతా, నేను ఎలాగైనా మాట్లాడతా. నాకు ఓన్ కంటెంట్ ఓన్ వీడియో కావాలి. సో అందువల్ల నేను వీడియో చేస్తున్నాను, చూస్తే చూడండి, లేకపోతే మీ ఇష్టం అది.
ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ నేను ఆల్రెడీ ఒక ఛానల్ పెట్టా. ఎప్పుడు? 2021లో. 2021లో నేను ఒక ఛానల్ పెడితే అది ఓన్లీ ఓన్ కంటెంట్. ఎంత ఓన్ కంటెంట్ అంటే అంత ఓన్ కంటెంట్. ఎలాగా డ్రాయింగ్స్ చేయడం, పేర్లు డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా రాయడం, అలా సంథింగ్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా పవన్ కళ్యాణ్ పేరు, ఇట్లా మోడీ, అలాగా సంథింగ్ కొంతమంది పేర్లు డిఫరెంట్గా రాశాను. రాసి పోస్ట్ చేశాను. ఏది ఒక్క వీడియో కూడా అసలు వ్యూసే రావట్లేదు అసలు. ఓన్ కంటెంట్ మళ్ళీ యూట్యూబ్ క్రియేటర్స్ని అడిగితేనేమో ఓన్ కంటెంట్ చేయి, ఓన్ కంటెంట్ చేయి, ఓన్ కంటెంట్ చేయి. ఓన్ కంటెంట్ చేస్తే అయితే వ్యూస్ అయితే నాకు రాలేదు. సో అందువలన రీసెంట్గా నేను ఆపరేషన్ సింధూర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వీడియో చేశాను. ఆ వీడియోకి అయితే పిచ్చ పిచ్చగా వ్యూస్ వచ్చినాయి. ఎంత వ్యూస్ వచ్చినాయి అంటే అంత వ్యూస్ వచ్చినాయి, కానీ ఉపయోగం లేకుండా పోయింది. సో దానివల్ల ఏంటంటే మనం ఇప్పుడు ఓన్ కంటెంట్ వీడియోస్ చేయాలి. సో నేను లైవ్ చేస్తున్నాను, అందుకని నాకు వాచ్ అవర్ కావాలి, వీడియోలు పెట్టాలి, ఓన్ కంటెంటే పెట్టాలి. సో అందుకే నేను లైవ్ పెట్టేస్తున్నాను. ఏదైతే అదైంది. ఇప్పుడు నేను డ్రాయింగ్ వేస్తాను, లేదంటే ఏదన్నా చేస్తానో, చేస్తే బాగానే ఉంటుంది, కానీ కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. ఇదైతే మాట్లాడేయచ్చు కదా అని చెప్పి మాట్లాడుతున్నాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చూడండి, లేకపోయినా ప్రాబ్లం లేదు, చెప్తున్నాను కదా. ఓకే, ఈరోజు అయితే నేను బయటికి వెళ్ళాను ఫ్రెండ్స్. వెళ్ళి సాక్స్లు కొందామని వెళ్ళాను. వాడు బీభత్సమైన రేటు చెప్పేశాడు. జాబీ సాక్స్లు 450 రూపీస్ అంట. సరే కదా, ఇట్లా కాదు కదా అని చెప్పి రేపు వద్దామని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేసాను. నాకైతే అంత రేట్ అంటే మరి సాక్సులకి వేస్ట్ కదా అని చెప్పి వచ్చేసాను. నెక్స్ట్ ఈ రీయూజ్డ్ కంటెంట్ పడిందని చెప్పి మైక్ మనకి బాగా ఏదన్నా అనుకుంటే అప్పటికప్పుడు అయిపోవాలా, అందులో సమస్య లేదు, కంపల్సరీ అయిపోవాల్సిందే. సో అందువల్ల నేను వెళ్ళిపోయాను డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోయి మైక్ అయితే కొన్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఈ మైక్ అయితే, ఇది వచ్చేసరికి మైక్ ఫోన్కి ఆల్రెడీ బ్లూటూత్ పెట్టుబడి పెడుతున్నాం అని చెప్పి ఫీల్ అవ్వద్దు, మీరు పెట్టాలి. పెట్టుబడి పెడతా ఉంటే మనకి గ్రోత్ అనేది వస్తుంది. స్టార్టింగ్లో ఇబ్బంది అయినా గ్రోత్ వస్తుంది అని చెప్పారు. సో అందువలన కొనేసాను, ఏదైతే అదని చెప్పి 1000 రూపాయలు పెట్టి మైక్ అయితే కొనేసాను. కొనేసి 1000 రూపాయలు పెట్టి మైక్ అయితే కొనేసేసి వీడియోస్ అయితే చేస్తున్నాను. వీడియోస్ చేస్తా అలా ముందుకు వెళ్ళిపోతున్నాను. లైవ్ వీడియో చేస్తుంది అదే, అందుకే వాచ్ అవర్ పెంచుకోవడం కోసమే చేస్తున్నాను. కానీ మీరు దయచేసి నాలాగా బాధపడద్దు, ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ పడుతుంది కాబట్టి చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసరికి అది వెనకాల కనబడుతుందిగా, అది టీవీ కూడా మొన్నే కొత్తగానే తీసుకున్నాం, ఆల్రెడీ పాతది అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏమన్నా కొంటే మీతో షేర్ చేసుకుంటాను. ఇలాంటి కంటెంట్లు చేయాలి కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చేయాలి, చూపించాలి, ఏం చేయాలి కాబట్టి చేస్తున్నాను. సో మీకు బోరు కొడితే స్కిప్ చేసుకోండి, నో ప్రాబ్లం. అది ఇంకా అయితే అంతే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం ఏదైనా కొత్త టాపిక్తో. ఉంటాను. Signing off, Srikanth.